పాస్టర్ ప్రవీణ్ మృతిపై రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరపాలి లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతాం ఎస్సీ ఎస్టీసెల్ నాయకులు డిమాండ్ పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం తెచ్చారంటే నిజాయితీగా విచారణ జరపాలని ఎస్సీ ఎస్టీసీఎల్ నాయకులు భీమతాటి రమణయ్య అన్నారు ఈ మేరకు బుచ్చరటిపాలెం పట్టణంలో క్రైస్తవులు శాంతియుతరాల చేపట్టారు అంబేద్కర్ భవనం వద్ద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు అనంతరం వారు మాట్లాడుతూ సమాజంలో క్రైస్తవులపై దాడులు పెరిగిపోతున్నాయన్నారు రాజ్యాంగం తమకు కల్పించిన హక్కు ప్రకారం తాము తమ మతాన్ని స్వేచ్ఛగా బోధించుకుంటుంటే తమపై దాడులు చేయటం సరికాదని హెచ్చరించారు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై ఉన్న అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా విచారణ జరిపించి అనుమానాలను తీర్చాలని వారు డిమాండ్ చేశారు లేకుంటే రాబోయే రోజుల్లో తాము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో పాస్టర్లు సిహెచ్ రాజేష్ పర్రి దేవదానం పర్ణభాస్ రవికుమార్ ప్రసాద్ ఎన్ రవికుమార్ యజ్రా భీమతాటి రమణయ్య విల్సన్ శ్రీను జాన్సన్ పాస్టర్లు సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు నేను ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘ జిల్లా ఉపాధ్యక్షులు పనిచేస్తున్నాను సోదరులారా ఈరోజు చాలా బాధాకరమైనటువంటి గత నాలుగు రోజుల నుంచి ఎవరికాళ్ళు వాళ్ళ ఇళ్లలో బాధపడుతున్నటువంటి సందర్భం భారత రాజ్యాంగంలోని నలభై రెండవ రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం భారతదేశంలో మత స్వేచ్ఛ అనేది ఇవ్వడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా వాళ్ళకి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి దాన్ని ప్రచారం చేసుకున్నటువంటి హక్కు మన రాజ్యాంగం కల్పించింది అటువంటి సందర్భంలో మంచి దైవ సేవకులు సన్మ అంటే మంచి మార్గంలో నడిపించడానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మంచి వక్తగా పేరొందినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ గారిని అకాల మరణం చడం జరిగింది అది మరణమా హత్య అనేది భారతదేశంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ సంఘాలు క్రైస్తవ క్రైస్తవుల్లోనూ మరియు ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఒక రకమైనటువంటి అనుమాన భావాలు ఉన్నాయి ప్రభుత్వాలకి మేము ఒకటే చెప్తున్నాం మాలో ఉన్నటువంటి భావాలను కూడా తెట్టదేవి కావాలంటే నిజాయితీ గల విచారణ జరిపించండి అంతేకాకుండా భారతదేశంలో అల్ప సంఖ్యాక వర్గాలైనటువంటి క్రైస్తవుల మీద మహిళ మీద దాటి జరుగుతూ ఉన్నాయి అంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా బాధాకరమైనటువంటి ఉంటుంది వాళ్ళ యొక్క దేవుని యొక్క తాను వ్యాప్తి చేసుకోవడానికి అంతేగాని ఒక వ్యక్తి చెప్పినటువంటి విషయాలు చెప్తే నమ్మండి అంటే మీకు ఎలాంటి తీసేయండి అంతేగాని ఈ మతపరమైనటువంటి దాడులు చేయడం ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉన్నటువంటి క్రైస్తవులు మరియు ఎస్సీ ఎస్టీ ఇతర వస్తువులు కూడా చాలా ఆందోళనకరంగా ఉంది ఇది మత విద్వేషాలకు దారిసేటువంటి పరిధి ఉంది కాబట్టి మనం ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఈ హత్య పైన మరి హత్య కాదు ఇది నిక్కి తేల్చి ఇది వాస్తవ వాస్తవాలు నిష్పక్షపాతంగా తెలియజేసి భారతదేశంలో ఉన్నటువంటి అందరూ క్రైస్తువులు లెక్క ఉన్న మనసులో ఉన్నటువంటి భావాలను వెంటనే వ్యక్తిపై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాం మరియు క్రైస్తవులందరూ కూడా ముందు ముందు కూడా ఐక్యంగా ఉండి ఈ మన మీద క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను కూడా ఏకతాటిపైగా ఎదుర్కోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నెల్లూరు పాస్టర్ అసెంబ్లీ జనరల్ సెక్రటరీని ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ కుదిరిపడు పాస్టర్ ఐక్యతను చూసి నేను చాలా గర్విస్తూ ఉన్నాను ఎవరో లేం ఆ పాస్టర్తో మనకేమని అనుకోకుండా నా సహోదరుడు నా ఇంట్లో మనం చనిపోతే ఏ విధంగా స్పందిస్తామో ఆ విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా స్పందిస్తుంది మరి ఇంతకుముందు చెప్పినట్టు సోదరు చెప్పినట్టుగా పగడాల ప్రవీణ్ గారిది అత్య లేదనుకుంటే సహజమైన మరణమా ఇది తేల్చాల్సింది పోలీసు వారు ప్రభుత్వం వారు దానికి వాళ్ళు స్పందించాలంటే మన ఐక్యతను బయట పెట్టాలి ఇప్పుడు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఆయా మండలాల్లో ఆ గ్రామాల్లో ఈ శాంతియుత రాళ్ళు జరిపించడం అనేది చాలా అవసరమైంది అవసరమైతే మనమందరం కూడా కలిసి ఒక ఐక్యతగా రాష్ట్ర సమితి మొత్తం కలిసి ఒక నిరసన కూడా చేయాల్సి వస్తుంది ఎందుకంటే ప్రభుత్వం విఫలమైతే క్రైస్తవులు ఏమి చేయలేమండి ఇప్పటికే మనం బుచ్చిడిపాలెంలో కూడా మేము పొద్దునే మాట్లాడుతున్నప్పుడు ఒక శుభార్త చేయడానికి కూడా కొన్ని దగ్గర ఇబ్బంది కలగజేస్తుంది అని అంటున్నారు కానీ బుచ్చిడిపాలెంలో ఉన్నటువంటి పాస్టర్ల ఐక్యత రాబోయే రోజులు ఇంకొంత ముందుకు వెళ్లాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు వందనాలు చేస్తూ ఈ శాంతియుతరాల్లో మనం అందరం పాలుపగలైస్తున్నందుకు దేవుడి కృప మనకు తోడుగా ఉండును గాక